అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చిన్న కానీ చాలా శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మన ఆలోచనల వెనుక దాగి ఉన్న ఒక పెద్ద రహస్యం. ఇది మన జీవితాన్ని మార్చేయగలదు తెలుసా? పదండి, మొదలు పెడదామా?
అవును కదా, కొన్నిసార్లు మనకిలాగే అనిపిస్తోంది, అంతా ఎవరో ఆడిస్తున్నట్టు, మన కంట్రోల్లో ఏమీ లేనట్టుగా. అసలు ఈ ఫీలింగ్ మనకెందుకొస్తోందో ఇప్పుడు చూద్దాం.
సరే, ఈ విషయం మనకింకా బాగా అర్థం కావాలంటే రవి అనే మన స్నేహితుడి కథ చూద్దాం. ఈ కథ వింటే మనలో చాలామందికి అరే, ఇది నా కథలాగే ఉందే అనిపించొచ్చు.
అయితే రవి ప్రపంచం ఎలా ఉండేదో ఒకసారి చూద్దామా? అసలు అతని మనసులో ఏముండేది, అతను ఎందుకంత బాధపడేవాడో అర్థం చేసుకుందాం.
పాపం రవి, అతని మనసులో ఎప్పుడూ ఇవే ఆలోచనలు తిరుగుతూ ఉండేవి. నా లైఫ్ ఎందుకలా ఉంది? నేను ఎంత కష్టపడినా ఏం మంచి జరగట్లేదు. ఇలా ఎప్పుడూ ఆలోచించడమంటే పెద్ద వానలో గొడుగు లేకుండా నిస్సహాయంగా నిలబడటం లాంటిది.
కాని ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలైంది. రవి ఒక కొత్త విషయం తెలుసుకున్నాడు. పాతగా ఆలోచించినప్పుడు అంతా అదృష్టమనుకునేవాడు. కాని కొత్త ఆలోచన ప్రకారం మన ఆలోచనలే మన జీవితాన్ని తయారుచేస్తాయి. ఈ చిన్న మార్పు అతన్ని బలహీనత నుంచి శక్తివంతమైన భావన వైపు నడిపించింది.
ఇప్పుడు మనం అసలు విషయానికి వచ్చేద్దాం. ఇంతకీ ఏంటా రహస్యం? మన ఆలోచనలు అయస్కాంతాల్లా ఎలా పనిచేస్తాయి? చాలా ఆసక్తిగా ఉంది కదా? పదండి తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్ అండి. ఒక అయస్కాంతం ఇనుప ముక్కల్ని ఎలాగైతే లాక్కుంటుందో, అలాగే మన మంచి ఆలోచనలు మంచి విషయాల్ని, మన చెడు ఆలోచనలు చెడు విషయాల్ని మన జీవితంలోకి లాక్కుంటాయి. ఎంత సింపుల్ కదా!
ఈ మాటను ఒక్కసారి జాగ్రత్తగా వినండి. మన ఆలోచనలే మ్యాగ్నెట్స్. మనం దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో అలాంటి పరిస్థితులే మన దగ్గరికి వస్తాయి. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. ఈ ఒక్క మాటలో ఎంత శక్తి ఉందో కదా!
ఇదొక సరదా ఉదాహరణ. మన మనస్సు ఒక టీవీ రిమోట్ లాంటిదట. మనకు నచ్చని బోర్ కొట్టే సీరియల్ వస్తుంటే వెంటనే రిమోట్ తీసుకుని మంచి పాటల ఛానల్ పెట్టేస్తాం కదా. మన జీవితం కూడా అంతే. మనకు నచ్చని ఆలోచన వస్తే ఛానల్ మార్చినట్టుగా దాన్ని మార్చేయొచ్చు. సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ నిజ జీవితంలో ఇది వర్కౌట్ అవుతుందా? కొన్ని సింపుల్ ఉదాహరణలు చూస్తే మనకే ఈజీగా అర్థమవుతుంది. ఇద్దరు స్టూడెంట్స్ కథ చూద్దాం. రాహుల్ మనసులో ఎప్పుడూ అయ్యో నేను ఫెయిలైపోతానేమో అనే భయం. ఆ టెన్షన్లో సరిగ్గా రాయలేకపోయాడు. కాని ప్రియా నేను ఖచ్చితంగా పాసవుతాను అని నమ్మకంతో ఉంది. ఆ పాజిటివ్ ఆలోచనే ఆమెను ప్రశాంతంగా చదివేలా చేసింది, పాసయ్యేలా చేసింది. చూశారా, వాళ్ల ఆలోచనలే ఫలితాన్ని ఎలా మార్చేశాయో?
ఎప్పుడూ ఆఫీస్లో చూద్దాం. రమేష్ ఎప్పుడూ నా బాస్కి నేను నచ్చను, నాకు ప్రమోషన్ రాదు అని నిరుత్సాహపడేవాడు. ఆ ఆలోచనతో అతని పనిలో ఉత్సాహముండేది కాదు. కాని అనిల్ నా కష్టాన్ని నా బాస్ తప్పకుండా గుర్తిస్తారు అనే నమ్మకంతో పనిచేశాడు. అనుకున్నట్టుగానే అతనికి ప్రమోషన్ వచ్చింది. ఇది ఇద్దరు షాప్ ఓనర్ల కథ. ఒకరు మార్కెట్ బాగోలేదు, లాభాలు రావు అనుకుని షాప్ మూసేశారు. కాని ఇంకొకరు ఇందులోనే ఏదో ఒక అవకాశం ఉంటుంది అని ఆలోచించి ఆన్లైన్లో అమ్మడం మొదలుపెట్టారు. ఆయన బిజినెస్ ఇంకా పెరిగింది. చూశారా ఆలోచనా విధానం ఎంత తేడా తీసుకొచ్చిందో? ఇప్పటిదాకా మనం చూసిన ఈ ఉదాహరణలన్నీ మనకేం చెప్తున్నాయంటే, మన ఆలోచనల్ని ఎంచుకునే శక్తి, ఆ పవర్ మన చేతిలోనే ఉంది.
హెన్రీ ఫోర్డ్ ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. మనం నేనుది చెయ్యగలను అనుకుంటే అదే జరుగుతుంది. అయ్యో నా వల్ల కాదు అనుకుంటే అదే నిజమవుతుంది. అంటే అంత మన నమ్మకంలోనే ఉంది.
సరే, ఇప్పుడు ఒక్కసారి మన గురించి మనం ఆలోచించుకుందాం. ఈ ప్రశ్నలకి మనస్సులో నిజాయితీగా సమాధానం చెప్పుకుందాం. రోజంతా మనం ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తున్నామా లేక నెగటివ్గానా? మన ఇప్పటి ఆలోచనల వల్ల మనకు ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి? ఈరోజు ఒక్కటంటే ఒక్క కొత్త మంచి ఆలోచనతో మొదలుపెట్టగలమా?
మరి మార్పుని ఎలా మొదలుపెట్టాలి? మీకోసం ఒక చిన్న, చాలా సులభమైన యాక్షన్ టిప్. ఈ రాత్రి నుంచే ఇది మనం మొదలుపెట్టచ్చు. చూడండి, చాలా సింపుల్ కదా. నిద్రపోయే ముందు ఒక చిన్న నోట్బుక్లో నేను సంతోషంగా ఉన్నాను లాంటి ఒక మంచి మాట రాసుకోవడం. దాన్ని ఓ 5 సార్లు మనసులో చదువుకోవడం. అంతే. ఈ చిన్న అలవాటుతో మొదలు పెడదాం.
ఈ అందమైన మాట ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మన తలరాతను మనమే రాసుకుంటాం. దేనితో? మన ఆలోచనలతో. మన జీవితానికి మనమే ఆర్కిటెక్ట్. ప్రతిరోజూ మనసులో అనుకోవాల్సిన మాట ఇది: నేను ఏది ఆలోచిస్తానో దాన్నే ఆకర్షిస్తాను. నా ఆలోచనలే నా భవిష్యత్తును సృష్టిస్తాయి. సరేనా? గుర్తుంచుకోండి, రోజూ నేర్చుకునే ఒక చిన్న విషయం ఏదో ఒక రోజు పెద్ద విజయానికి దారితీస్తుంది. మరో మంచి విషయంతో మళ్లీ కలుద్దాం.